నమస్తే, welcome to Satya Live T V. Sir, మన ఆంధ్రప్రదేశ్లోని చూసుకున్నట్లయితే ఇంకొక టెన్ డేస్లో మన సంక్రాంతి రాబోతుంది. మెయిన్ మన తెలుగు వాళ్ళకి సంక్రాంతి అనేది చాలా చాలా ఇష్టమైన పండుగ. అయితే ఈ సంక్రాంతి బరిలోని కొన్ని తెలుగు మూవీస్ అనేవి కొంచెం రెడీ ఉన్నాయి సార్. దాంట్లో చూసుకున్నట్లయితే ఒకటి మహేష్ బాబు నటించిన గుంటూరు కారం ఒకటి, అలాగే రవితేజ నటి- నటించిన ఈగల్ అదొకటి, అలాగే విక్టరీ వెంకటేష్ నటించిన సైంధవ్ ఒకటి, అలాగే తెలుగు కుర్ర హీరో ఆ, తేజ సజ్జ నటించిన హనుమాన్ ఒకటి. ఈ నాలుగు సినిమాలోని ఈ నాలుగు సినిమాలు కూడా సంక్రాంతి బరిలో ఉన్నాయి.
యువ హీరో అని కూడా యువ హీరో, ఓకే.
ఆ, యువ హీరో. అయితే ఈ నాలుగు సినిమాల్లోని సంక్రాంతి హీరో ఎవరు అవుతారు సార్? మీ మీ కాన్సెప్ట్ కానీ మీ గురించి చెప్పండి సార్.
అదే ఇప్పుడు మొట్టమొదటి ఒక మాట చెప్పారు, కుర్ర హీరో అన్నారు కదా, నేను యువ హీరో అన్నాను అంటే మిగతా వాళ్ళు యువ హీరోలు కాదని అనే ఉద్దేశం.
అంటే ఆ,
అంతే, నిజమే, అది యువ హీరోలు కాదు. ఎందుకంటే మహేష్ బాబు ఆల్రెడీ యాభై సంవత్సరాలు దాటిపోయింది.
యాభై సంవత్సరాలు ఉన్నాయి.
మరి సైంధవ్ వచ్చేప్పటికి విక్టరీ వెంకటేష్
ఒక సిక్స్టీ ప్లస్ సిక్స్టీ సిక్స్టీ కానీ సిక్స్ దగ్గర ఉంటాయి అలాగా.
సిక్స్టీ ఉంటాయి, సిక్స్టీ ఎయిటీ ఫైవ్లో ఆయన రంగప్రవేశం చేశారు.
ఉమ్. రవితేజ చూసుకుంటే రవితేజ ఆల్మోస్ట్ సిక్స్టీ పక్కా.
రవితేజ కూడా ఆల్మోస్ట్ వెళ్ళిపోయారు, వయసు పెరిగిపోయింది, యాభై సంవత్సరాల వయసు పెరిగిపోయింది ఇంకా.
ఉమ్. ఉమ్, పెరిగి ఉమ్.
కాబట్టి నువ్వు చెప్పిన దాని ప్రకారం కుర్ర హీరో అన్నతనే ఇప్పుడు యువతను ఆకర్షించే అంశం.
ఉమ్.
ప్రేక్షకుల అభిరుచి ఫస్ట్ మార్పు వచ్చింది. ఎందుకంటే మహేష్ బాబు కూడా చాలా లాంగ్ గ్యాప్ తర్వాత రావడం జరుగుతుంది. అయితే మహేష్ బాబుని ఎప్పుడు తక్కువ అంచనా వేయలేం. ఎందుకంటే మహేష్ బాబు ఎంచుకున్న సబ్జెక్టులు కానీ, తర్వాత అతని నటన కానీ అమితాబ్ బచ్చన్ నటనతో పోల్చొచ్చు నా ఉద్దేశంలో. అయితే ఇక్కడ సబ్జెక్టు చాలా ప్రధానమైంది. గుంటూరు కారం ఇప్పటికీ చాలా మార్పులు చేర్పులు చేశారు. ఫస్ట్ నుంచి కూడా షూటింగ్ కూడా చాలా సుదీర్ఘమైనటువంటి కాలం జరిగింది. మరి మహేష్ బాబు మరి ఎందుకని అంత గ్యాప్ తీసుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక సినిమా అనేటప్పటికీ ఒక ఎనిమిది నెలలు ఆరు నెలలు పూర్తి చేయొచ్చు, కానీ చాలా లాంగ్ గ్యాప్ తీసుకుంటున్నారు. దానివల్ల ప్రాజెక్ట్ వ్యయం కూడా బాగా పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఒక సానుభూతి అయితే ప్రేక్షకుల్లో మహేష్ బాబు మీద ఉంది. ఎందుకంటే ఇటీవల కాలంలో ఆయన కుటుంబంలో పెను విషాదం చోటు చేసుకుంది. ఎందుకంటే చాలా తక్కువ వ్యవధిలో అన్నని కోల్పోవడం జరిగింది. మరి అతి కొద్ది కాలంలోనే వాళ్ళ నాన్నగారిని కోల్పోవడం జరిగింది, వాళ్ళ అమ్మగారిని కోల్పోవడం జరిగింది. సో ముగ్గురు లేనటువంటి లోటు ఆ కుటుంబంలో చాలా పెద్ద లోటు. అందుకే ఏమైనా ఎక్కువ గ్యాప్ తీసుకున్నారా అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ విషాదం నుంచి తేరుకోవడానికి ఆయన చాలా సమయం పట్టింది. ప్రేక్షకులు కూడా ఆయన అంటే ఒక క్రేజ్ ఎప్పటికీ కూడా ఉంది. కాబట్టి సంచలనాలకి ఇది ఏమైనా వేదిక అవుతుందా సంక్రాంతి అని అంటే ఖచ్చితంగా వేదికే అవుతుంది. ఎందుకంటే పెద్ద బరిలో చూసుకుంటే అందరూ పెద్దవాళ్ళే ఉన్నారు. అంటే పందెం కోళ్ళు అని కూడా అనవచ్చు అనొచ్చు. పండగ బరిలో పందెం కోళ్ళు అని కూడా అనొచ్చు. సినిమా ఇండస్ట్రీలో సంక్రాంతికి ఫెస్టివల్కి ఒక పెద్ద ఇంపార్టెన్స్ ఉంది. ఎందుకంటే సంక్రాంతి బరిలో ఎవరైతే నెగ్గుతారో వాళ్ళు విజేతగా నిలబడతారు ఇండస్ట్రీలో. పాతకాలం హిస్టరీ కనుక తీసుకుంటే కృష్ణుని సంక్రాంతి హీరో అని చెప్పి అనేవాళ్ళు. ఎందుకంటే ఆయన సినిమా సంక్రాంతికి కంపల్సరీ ఏదో ఒక సినిమా ఉండేది. ఆ సినిమా చాలా సినిమాలు వందకి ఒక ఎనభై శాతం సినిమాలు సంక్రాంతిలోనే ఆయనకి సూపర్ డూపర్ హిట్గా నిలిచినటువంటి సందర్భం ఉంది. సంక్రాంతి అంటేనే అటు తెలంగాణలోనూ ఇటు ఆంధ్రప్రదేశ్లోనూ ఒక పెద్ద పండగ పండగ. అలాగే చాలామంది విందు భోజనంతో పాటు పసందుగా ఉండేటువంటి సినిమాలు కూడా ఆ రోజు థియేటర్కి వెళ్ళి చూస్తూ ఉంటారు. కాబట్టి లాస్ట్ మనం చూసుకుంటే చిరంజీవి, బాలకృష్ణ పోటీ పడ్డారు. ఆల్మోస్ట్ ఆల్ ఇద్దరు విజేతలుగానే నిలిచారు. అయితే ఎక్కువగా ఈ సంక్రాంతికి వచ్చేవాడికి సినిమా థియేటర్లు ప్రాబ్లం. సినిమా థియేటర్లు మన ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే చాలా పెద్ద హీరోలకి వాళ్ళకే వెళ్తాయి తప్ప చిన్న వాళ్ళకి రావట్లేదు అనేటువంటి ఒక విమర్శ ఉంది. అయితే ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో సర్దుకుంటారు. ఎందుకంటే చెప్పినట్టు సైంధవ మంచి క్రేజ్ ఉంటుంది వ్యక్తి వెంకటేష్కి, పైగా ఆయనకి థియేటర్స్ ఉన్నాయి. సురేష్ ప్రొడక్షన్స్ వాళ్ళకి థియేటర్స్ ఉన్నాయి, ఆయనకేమి థియేటర్ ప్రాబ్లం లేకుండా లేదు. ఇక రవితేజ రవితేజ మాస్ మహారాజా, కానీ ఈ మధ్యకాలంలో ఆయన కూడా కొంత సమ్మోహన శక్తి అని తగ్గుతుందా అని అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన సినిమాలు కూడా మొన్న రిలీజ్ అయినా కూడా అంత పెద్దగా ఆకట్టుకున్నటువంటి సందర్భాలు చాలా తక్కువగా ఉన్నాయి. టైగర్ నాగేశ్వరరావు కూడా అనుకున్నంత సక్సెస్ అయితే సాధించలేదేమో, ఓ యావరేజ్ మోస్తరుగా వెళ్ళింది. మెయిన్ ఇంకా స్పెషల్ అట్రాక్షన్ మహేష్ బాబు మీదే ఉంటుంది. ఎందుకంటే మహేష్ బాబు అజాత శత్రువు. మహేష్ బాబుకి ఏ హీరో ఫ్యాన్స్లో కూడా ఆయనకి వ్యతిరేకులు లేరు. అందరూ కూడా అంత ఆయన సినిమాలు చూడటానికి ఇష్టపడతారు. కాబట్టి ఎక్కువగా అవకాశం మహేష్ బాబుకే ఉండేటువంటి అవకాశం ఉంది. అలాగే వాళ్ళ నాన్నగారి సాంప్రదాయం ప్రకారం కూడా సంక్రాంతికి ఈసారి కనుక సూపర్ డూపర్ హిట్గా కనుక చేసినట్టయితే మహేష్ బాబుకి మరింత వరల్డ్ వైడ్గా క్రేజ్ పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే సినిమా ఇండస్ట్రీ కూడా ఈరోజు చెప్పాలి అంటే ఒక విధమైన స్లంప్ పీరియడ్లో ఉంది. ఇంతవరకు కరోనా తర్వాత సూపర్ డూపర్ హిట్లు ఇచ్చినా కూడా ఇండస్ట్రీ ఇప్పటికీ పెద్ద కోలుకోలేదు. కంపారిటివ్గా లాస్ట్ టెన్ ఇయర్స్లో మనం కనుక చూసుకుంటే ప్రొడ్యూసర్స్ వచ్చే వాళ్ళ ఇండస్ట్రీకి తక్కువగా ఉన్నారు. ఈ మధ్యకాలంలో చిరంజీవి సినిమా కూడా పెద్ద డిజాస్టర్ అయింది.
అవును సార్.
కాబట్టి పెట్టుబడులు పెట్టాలంటే కొంచెం భయపడుతున్నారు. ఎందుకంటే ఎక్కువ బడ్జెట్తో సినిమాలు తీస్తే ఫెయిల్యూర్ కనుక వచ్చినట్టయితే బయర్స్ పోతున్నారు, డిస్ట్రిబ్యూటర్స్ పోతున్నారు, తర్వాత ప్రొడ్యూసర్స్ కూడా తన ఆశను నమ్ముకునేటువంటి పరిస్థితి వస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో సినిమా ఇండస్ట్రీ మొత్తం చాలా ఇబ్బందికర పరిస్థితి ఎదుర్కొంటుంది. మరి ఈ ఇబ్బందికర పరిస్థితి పోవాలి అంటే ఖచ్చితంగా ఒక పెద్ద హిట్ మళ్ళీ రావాలి. అంటే ఈ స్లంప్ నాకు గుర్తున్నంత వరకు, నా అనుభవం ఉన్నంత వరకు నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఒక స్లంప్ వచ్చింది తెలుగు సినిమా ఇండస్ట్రీలో. ఆ స్లంప్లో వస్తే వచ్చినప్పుడు అప్పుడు కృష్ణ దాన్ని బద్దలు కొట్టారు. అగ్నిపర్వతం, వజ్రాయుధం ఇలాంటి సినిమాలు అప్పుడు సూపర్ డూపర్ హిట్ అయ్యి చాలామంది మళ్ళీ ప్రొడ్యూసర్స్ ఇండస్ట్రీలో పెట్టుబడి పెట్టడానికి ఆ రోజు కృష్ణే కారణం అయ్యారు. మరి ఈరోజు మహేష్ బాబు కూడా ఆ బ్రేక్ చేయాలి. ఎందుకంటే తన గురించి కా కాకపోయినా ఇండస్ట్రీ గురించి ఒక బ్రేక్ చేయాలి. అలాగే మిగతా హీరోలు రవితేజ కూడా, అలాగే వెంకటేష్, నువ్వు చెప్పినట్టు యువ హీరో తేజ, వీళ్ళందరూ కూడా సక్సెస్ సాధించాలి, ఇండస్ట్రీ బాగుండాలి, మరిన్ని మంచి సినిమాలు రావాలి, సంక్రాంతిలో వెలుగు వెలగాలని చెప్పి నేను మా ఛానల్ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా ఒక విషయం మనకు చెప్పదలుచుకున్నాను.
తేజ సజ్జ.
ఈరోజు Satya for the people live T V ప్రపంచవ్యాప్తంగా మన ప్రత్యక్ష ప్రసారాలని అందజేయడం జరుగుతుంది. ఈ ప్రసారాలని మీరు వీక్షించాలంటే ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు మీ ఆండ్రాయిడ్ ఫోన్లో మీరు ప్లేస్టోర్లోకి వెళ్ళి ఎస్ఐటివైఏ సత్య అని స్పేస్ లైవ్ టీవీ అని కనుక టైప్ చేసినట్టయితే మా యాప్ వస్తుంది. యాప్ని కనుక మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎంటర్టైన్మెంట్ దగ్గర నుంచి, డివోషనల్ దగ్గర నుంచి, పొలిటికల్ విశ్లేషణ దగ్గర నుంచి అన్ని కార్యక్రమాలు మనం ప్రసారాలు చేయడం జరుగుతుంది. మీరు చూసి ఆనందించి మమ్మల్ని ఆశీర్వదింప చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇందాక మహేష్ చెప్పినట్టు సంక్రాంతి బరిలో వచ్చే ఈ సినిమాలన్నీ కూడా మంచి విజయం సాధించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Thank you sir.